Hi everyone, good afternoon. జిల్లాల వారీగా ప్రాజెక్టులు మనం చూస్తున్నాము. విజయనగరం, శ్రీకాకుళం అయిపోయింది. నెక్స్ట్ ఆర్డర్ ప్రకారం వస్తే కనుక మనకి విశాఖపట్నం జిల్లా అనేటువంటిది ఉంది. విశాఖపట్నం జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు ఏంటి? గట్టిగా ఎన్ని ఉంటాయంటే ఒక 7 ప్రాజెక్టులు ఉంటాయి. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ప్రాజెక్టుల మీద వస్తుంది కాబట్టి ప్రతి ప్రాజెక్టు, ప్రతి జిల్లాలో ఉన్న ప్రాజెక్టు, ఎత్తిపోతల పథకాలతో సహా అన్నీ చదివి తీరాలి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇలా చేయడం కూడా ఎవరికైనా ఉపయోగపడిద్దని. Okay, come to the point. పాయింట్లోకి వచ్చేసేయండి. రైవాడ జలాశయం అంటే ఏంటి? ఇది దేవరపల్లి మండలంలో రైవా జలాశయం కుడి కాలువ కింద లక్కవరం, గన్నవరం, రేవాళ్లపల్లి గ్రామాలకు చెందిన మొత్తం 4370 ఎకరాల భూమికి సాగునీటిని ఇచ్చేటువంటి ఉద్దేశంతో చేయబడినటువంటి జలాశయమే ఈ రైవాడ జలాశయం అని అంటారు. నెక్స్ట్ పెద్దేరు జలాశయం. ఇవన్నీ జలాశయాలు. ఓకే, మాడుగుల మండలంలో పెద్దేరు జలాశయం ఉందన్నమాట. దీనికి కుడి కాలువ ప్రధానంగా ఇక్కడ చూడండి, ఇదిగో చూడండి, రావికమతం, బుచ్చయ్య మండలాలకు చెందినటువంటి 4000 ఎకరాలు. ఇక్కడ ఒక 4000 ఎకరాలు, ఇక్కడ ఒక 4000 ఎకరాలు, ఓవరాల్గా 8000 ఎకరాలు విశాఖపట్నం జిల్లాలో సాగవుతుంది. తర్వాత నెక్స్ట్ కోనాం జలాశయం. ఇంకోసారి కోనాం జలాశయం చీడికాడ మండలం కోనా జలాశయం ద్వారా లక్ష్మీపురం, తర్వాత మంగళపురం, ఆ తర్వాత కుముందానంపేట మొదలైనటువంటి గ్రామాలలో 1300 ఎకరాలు. ఇక్కడ 8000 ఎకరాలు, ఇక్కడ 9300 ఎకరాలకు సాగునీటిని అందిస్తుంది. ఓవరాల్గా విశాఖపట్నం జిల్లాలో తాగునీటి కోసం, సాగునీటి కోసం కొద్దిగా తక్కువగానే ఉంది. ఓవరాల్గా ఇప్పుడు చూసిన 3 ప్రాజెక్టులలో మనకి 9300 ఎకరాలకు సంబంధించినటువంటి సాగునీటిని మాత్రమే ఇచ్చాయి. ఇంకో ప్రాజెక్టుని చూద్దాం చూడండి. రావణపల్లి జలాశయం. రావణపల్లి జలాశయం కింద 22,100 ఎకరాల యొక్క ఆయకట్టు ఉంది. అంతే. ఇక్కడ 9300, ఇక్కడ 10, 11, 9400 ఎకరాల ఆయకట్టు ఉంది. అంటే రాను రాను ఆయకట్టు తగ్గిపోతుంది విశాఖపట్నం జిల్లాలో. నెక్స్ట్ చూడండి, జాజిరెడ్డి రిజర్వాయర్. ఇది రిజర్వాయర్ అన్నాడు, అంటే వాటర్ ఎక్కడి నుంచో వస్తాయి ఈ రిజర్వాయర్లోకి. ఒకసారి చూడండి, మరకవానిపాలెం మండలం పాపయ్యపాలెం పంచాయతీలో ఉంటుందన్నమాట ఈ జాజిరెడ్డి రిజర్వాయర్ ఉంది. అది మరకవానిపాలెం, పాపయ్యవారిపాలెం పంచాయతీల్లో జాజిరెడ్డి రిజర్వాయర్ ఉంది. దీని ఆనకట్ట పాపయ్యపాలెం, బుచ్చయ్యపాలెం, బూరుగులపాలెం, మడిసిపాలెం, ఏంట్రా ఈ పాలెలు, తదితర గ్రామాలకు చెందినటువంటి 450 ఎకరాలు తగ్గిపోయింది చూడండి. ఇక్కడ 2100, ఇక్కడ 1300, ఇక్కడ 4000 ఎకరాలు, ఇక్కడ 4300 ఎకరాలు. రాను రాను తగ్గిపోతుంది. ఇక్కడ వచ్చినప్పుడు 450 ఎకరాలకు మాత్రమే ఈ రిజర్వాయర్ నుంచి మనకి వాటర్ అనేటువంటిది వెళ్తుంది. అంతకు మించి ఏమీ లేదు. తర్వాత పుటిగడ్డ, రామన్నపాలెం పంచాయతీ, తర్వాత చినరాపల్చి వద్ద పురిటిగడ్డ రిజర్వాయర్ ఉందన్నమాట. చినరాచల్లపల్లి చాపల్లి సారీ చినరాచాపల్లి, రామన్నపాలెం, వెంకయ్యపాలెం గ్రామాలలో సుమారు 300 ఎకరాలకు నీరు అందిస్తుంది. ఇక్కడ 450 ఎకరాలు, ఇక్కడ 300 ఎకరాలు, మళ్ళీ తగ్గిపోయింది. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్. తాండవ జలాశయం నాతవరం మండలం నుంచి తాండవ నది అనేటువంటిది మనకి అల్లూరి సీతారామరాజు తాండవ నది ఒడ్డున ఆయన ఒక ఆశ్రమాన్ని స్థాపిస్తారు. ఆ ఆశ్రమం పేరేంటో చెప్పండి, ఏ దేవత ఆశ్రమం? తర్వాత తాండవ నది మీద ఆధారపడి పాయకారావుపేట, ఇంకోటి ఏంటో ఇక్కడ ఇచ్చాడు, నక్కపల్లి మండలాల్లో సుమారు 25,000 ఎకరాల పంట భూమిని పండుతూ ఉంది. తర్వాత గంభీరం జలాశయం, ఇది సుమారు 50 సంవత్సరాల కింద విశాఖపట్నం యొక్క ప్రజల యొక్క దాహాన్ని తీర్చడానికి గంభీరం పంచాయతీలు, బోయినపాలెం, దక్కనవారిపాలెం కొండల మధ్యలోనున్న పెద చెరువు జలాశయంగా దీన్ని మార్చారు. కొండల మధ్యలోనున్న పెద చెరువుని జలాశయంగా మార్చారు. ఆనందపురం మండలంలో సొంట్యం, తుర్లవాడ గుడిలో కొండలపైన తర్వాత నీరు వృధాగా పోతుంది. అడ్డుకట్టు జలాశయంగా దీన్ని మార్చారు. ఇంతకు మించి విశాఖ జిల్లాలో మాట్లాడుకోవడానికి అంత పెద్దగా ఏమీ లేవు. కాబట్టి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇవే, ఇంకా పెద్దగా ఏమీ లేవు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పూర్తిగా చూడండి. అలాగే thank you so much.